మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా మాదారం గ్రామంలో 10వ వార్డు, 11వ వార్డు, 12వ వార్డు, 13వ వార్డు, ఈ 4 వార్డులకు సంబంధించి ఈరోజు మా సర్పంచ్, మాజీ సర్పంచ్ సరితా సురేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారానికి మహిళలు, యువకులు భారీ ఎత్తున మాకు సహకరించి మాతో పాటు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా మాది ఒకటే కోరిక, మా గ్రామానికి 4 వార్డులు ఉన్నాయి. ఆ 4 వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీ కైవాసం చేసుకొని కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని మేమందరం కూడా కంకణ బద్దులై పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటింది. ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి ఇలా అన్ని లేని పోని పనికిరాని మాటలు చెప్పి ఇలా ఏదో పబ్బం గడుపుతా ఉన్నారు. అదేవిధంగా మహిళలకు 2500 ఇస్తున్నాడు, అవి లేవు. మరి వితంతులకు పింఛన్ కోసం 4000 ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పి, ఈ నెల ఇస్తే 2000 వస్తాయి, మరో నెల ఇస్తే 4000 ఇస్తా, ఇందిరమ్మ రాజ్యం వస్తాని అబద్ధం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన నాయకుడు మరి ఇవాళ ఎక్కడ పోయిండో కూడా అర్థమైతలేదు. అది ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఈ గ్రామాన్ని సురేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి అన్ని రకాల అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి ఆ అభివృద్ధి ప్రజల ముందు ఉంచి ఈరోజు ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా అందరూ కూడా మాకు దీవిస్తూ ఉన్నారు. మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. మరి ప్రజలకు మేము గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్లాట్లు ఇవ్వడానికి కంకణబద్దులై పనిచేస్తా ఉన్నాం మా సురేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో. మరి అధికార పార్టీ మాకు టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఇండ్లు మంచిగా కట్టుకుంటే ఆ ఇండ్లని కూలగొట్టి ఈరోజు సర్వనాశనం చేసిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది. మేము ఏ ఒక్కరు కూడా చీమ కొట్టినట్టు అన్యాయం చేయలేము. పార్టీకి కష్టపడి పనిచేస్తూ రేపు జరగబోయే ఎన్నికల్లో 4 వార్డులు ఖచ్చితంగా గెలుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
నేను మల్లేష్ ముదిరాజ్, 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని. ఇంతవరకు నేను ఏది కూడా పోటీ చేయలే. నాకు ముగ్గురు పిల్లలు ఉండే, ఇంతవరకు పోటీ చేయలే. ఫస్ట్ టైం రాజకీయంలో పోటీ చేస్తున్నా. ఎన్నో కార్యక్రమాలు చేసినాం, చాలా అభివృద్ధి పనులు చేసినాం. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్ళబుల్లి మాటలు చాలా చెప్తున్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలు ఒకటి కూడా అమలు చేయలే. ఏది అమలు చేయకుండా ఇప్పుడు ఓటు అడగడానికి వస్తున్నారు. 6 గ్యారంటీలలో ఒకటి అమలు అయింది ఏంటంటే ఒక బస్సు, ఫ్రీ బస్సు పెట్టిర్రు, ఆడవాళ్ళకు ఉచితం పెట్టిర్రు, మగవాళ్ళకు డబల్ చేసిర్రు. ఆ డబల్ చేసినా కానీ పైసలు పెట్టుకొని పోదామన్నా కానీ బస్సు రావట్లేదు. 6 ట్రిప్పులు ఉంటే ఒకటే ట్రిప్ వస్తుంది. అలాగే కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాడు, ఇంతవరకు ఇయ్యలే. మళ్ళా
షాదీ ముబారక్.
అది ఒంటరి మహిళలకు 2500 ఇస్తామన్నారు, అది ఇవ్వలే. మళ్ళీ ఇంట్లో ప్రతి ఒక్క మహిళకు 2500 ఇస్తామన్నారు, అది ఇవ్వలే. మళ్ళా స్కూల్ పిల్లలకు, కాలేజ్ పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అది ఇవ్వలే. కళ్యాణ లక్ష్మి, మళ్ళీ రైతు బంధు ఒక్క అమలు కూడా అమలు కాలేదేసి మళ్ళీ వచ్చి ఓటు అడుగుతురేసి. పబ్లిక్ కూడా చూస్తుర్రు, ఎవరు మంచి చేసిరు, ఎవరు చెడు చేసిరు అనేది. 10 ఏళ్ళ కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరికి ఆనందంగా బతికిరేసి ఇప్పుడు ఒక్కరు కూడా బాధపడు, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఒక ఆడబిడ్డ పెళ్లి చేద్దాం, 2 గుంటల భూమి అమ్ముదామంటే మార్కెట్ మొత్తం డౌన్ అయిపోయింది. వాళ్ళే పైసలు సంపాదించుకుంటున్నారు. మొత్తం చాలా ఘోరం పరిస్థితి ఉంది. అందరూ కూడా పబ్లిక్ అర్థమైంది కాబట్టి పబ్లిక్ కూడా చూస్తూ ఉర్రు. ఓటుతో దెబ్బతీసి కాంగ్రెస్ గవర్నమెంట్ బొందబెట్టాలని చూస్తున్నారు. ఇది కూడా మాకు అవకాశం, అందరూ కూడా వర్క్ బాగా చేస్తాం కాబట్టి.
మీరు ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ రావద్దని చూస్తున్నారు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా ఉండే, వచ్చిన 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాల ఒక్కొక్క పరిస్థితి చాలా ఘోరమైంది. ఇంకా 2 సంవత్సరాలు ఇంకా ఘోరం అవుతుంది. అందుకనే మళ్ళీ కేసీఆర్ సార్ గెలుస్తేనే, టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తేనే పబ్లిక్ న్యాయం జరుగుతుంది కాబట్టి అందరు టీఆర్ఎస్ గవర్నమెంట్ చూస్తూ ఉన్నారు కావాలని కోరుతున్నాం.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై మలేసన! జై మలేసన!